హాయ్ అండి, నేను doctor Harshitha Reddy, consultant obstetrician and gynaecologist at ShriNova hospital, Adoni. ఇవాళ మనం గర్భంలో ఏ ఏ స్కాన్స్ ఎప్పుడెప్పుడు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్, గర్భం నిర్ధారణ అయిన వెంటనే, అది మామూలుగా డేట్ రావాల్సిన డేట్ మిస్ అయిన ఒక వారం తర్వాత మీరు యూరిన్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు వారాల లోపల, అంటే ఎనిమిది నుంచి ఏడు వారాలు గర్భం నిర్ధారణ అయిన వెంటనే టెస్ట్ చేసుకున్న తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఫస్ట్ డేటింగ్ స్కాన్ అనేది చేస్తారు. అది గర్భం గర్భసంచి లోపల ఉందా లేదా పక్కన ఇక్కడ ట్యూబ్స్ లో ఉందా, అండాశయంలో ఉందా అని తెలుసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ హార్ట్ బీట్ స్టార్ట్ అయిందా లేదా బిడ్డది అని తెలుసుకోవచ్చు. రెండో స్కానింగ్ ఎన్టీ స్కానింగ్, అది మూడో నెల పూర్తయి నాలుగు పడే టైంలో చేసుకోవాలి, అంటే పదకొండు నుంచి పద్నాలుగు వారాల లోపల చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల బిడ్డలో ఏమన్నా జన్యుపరమైన లోపాలు ఉన్నాయా అన్నది తెలుసుకోవడానికి వీలవుతుంది. నెక్స్ట్ మూడో స్కానింగ్ అనామలీ స్కానింగ్ అంటారు, లేదా టిఫా స్కానింగ్ అంటారు. దీ ఇది ఐదో నెల నుంచి ఆరు పూర్తయ్యే లోపల చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అంటే వారాల లెక్కను పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వారాల లోపల. దీంట్లో మొత్తం ప్రతి ఒక్క అవయవం ఎలా ఉంది, ఏమైనా లోపాలు ఉన్నాయా అన్నది డీటెయిల్ గా చూడబడుతుంది. నెక్స్ట్ నాలుగోది తొమ్మిదో నెలలో గ్రోత్ స్కాన్ అంటారు. బిడ్డ బరువు ఎంత ఉంది, ఉమ్మనీరు ఎంత ఉంది, మాయ ఎక్కడుంది, ఇవంతా తెలుసుకోవడానికి ఉంటుంది. ఈ నాలుగు స్కాన్లు అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఇంకేమైనా అవసరం అన్నది మీకు ట్రీట్ చేస్తున్న డాక్టర్ గారు చూసి చెప్తారు. మరిన్ని వివరాల కోసం మీరు ShriNova hospital ఆదోనిని సంప్రదించగలరు.